కృష్ణా జిల్లా శ్రీకాకుళం గ్రామంలో మల్లికార్జున స్వామి ఆలయం జల దిగ్బంధంలో చిక్కుకుంది. దీంతో వర్షపు నీటితో ఇక గోడలు, తలుపులకు విద్యుత్ సరఫరా అయింది. స్వామివారికి దీప ధూప నైవేద్యాలకు అంతరాయం ఏర్పడింది. ఈ పురాతన దేవాలయాన్ని అధికారులు పట్టించుకోకపోవడంతో ఈ దుస్థితి నెలకొందని స్థానికులు ఆరోపిస్తున్నారు. దేవాలయానికి పూర్వ వైభవం కల్పించాలని భక్తులు కోరుతున్నారు.
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం వృషభాసనాయ వృషభమూర్తి వృషభాయ నమః. శ్రీకృష్ణలింగాయ విద్మహే వేదపాదాయ ధీమహి నమః శంకరలింగాయ నమః దివ్యాయ నమః దివ్యలింగాయ నమః భవాయ నమః భవలింగాయ నమః విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. శ్రీకాకుళేశ్వర ఆంధ్ర మహావిష్ణు క్షేత్రపాలకుడైనటువంటి శ్రీ ఏకరాత్రి ప్రసన్న మల్లికార్జున స్వామి వారి యొక్క ప్రముఖ శైవక్షేత్రం యందు నిన్నటి రాత్రి 12/8/2025 తేదీ రాత్రి ఎంతో విశేషప్రదమైనటువంటి భారీ వర్షం వల్ల దేవాలయం గర్భాలయం మొత్తము మరియు అంతరాలయము, ముఖమండపము, బాహ్య మండపము, ఆలయం ప్రాకారం చుట్టూతా కూడా నీళ్లు ఉరకన చెంది ఈ నేల ఉరక చెందడం వల్ల నీళ్లు లోపలికి రావడం, కృష్ణానది భారీ వరద వచ్చినప్పుడల్లా కూడా ఈ దేవాలయంలోకి నీళ్లు రావడం, గత 40-50 సంవత్సరాల నుంచి మా ముత్తాతలు తాతలు అందరూ కూడా ఈ ఇటువంటి దుస్థితిని పరిశీలించారు. అట్లాంటి పేపర్లో వేసినటువంటి ఫోటోలు కూడా ఆధారంగా ఉన్నాయి. కానీ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఈ రోజుకి కూడా నిమ్మకి నీరెత్తినట్టుగా ఉండటం, వెనకాల దేవాలయం అధిష్టానం దగ్గర నుంచి ప్రస్తుతం వరకు కూడా సుమారు ఒక అడుగు వరకు కూడా వెనక్కి ఒరిగింది. అయినా సరే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏమాత్రము పట్టించుకోవడం లేదు. ఇక్కడ దేవాలయానికి 40 ఎకరాల పొలం ఉంది. అర్చక సర్వీస్ అయినా 12 ఎకరాల పోను 30 ఎకరాలు దేవాలయ ఆధీనంలో ఉండి సాగులో ఉండి కౌలు వసూలు చేస్తూ రైతులందరూ కూడా కౌలు ఇవ్వడం జరుగుతుంది. కానీ దేవాలయ పరిరక్షణ ఏమాత్రము కూడా సరిగ్గా లేదు.